ముష్టికుంట్ల గ్రామంలోని పర్వతం శ్రీను గారు శ్రీ సాయికృష్ణ సీడ్స్ నుంచి ఖమ్మం మురళి గారి దగ్గర నుంచి శ్రీ వివేక్ సీడ్స్ వారి సలార్ మిర్చి వేయడం తేవడం జరిగింది. ఆ మిర్చి విత్తనం ఎలా కాసిందో, ఏ విధంగా కాసిందో, కాయ కలర్ కానీ రంగు కానీ ఎలా ఉందో వారి మాటలు తెలుసుకుందాం. నమస్కారం శ్రీను గారు.
మాది ముష్టికుంట్ల గ్రామం అండి, ఖమ్మం జిల్లా బోనకల్లు మండలం. ఈ సలారు వివేక్ సీడ్ వాళ్ళ సలార్ విత్తనాలు పాతిక ప్యాకెట్లు ఖమ్మం సాయికృష్ణ సీడ్స్ మురళి గారి దగ్గర తీసుకున్నాను. నేను ఆట ఇప్పుడు ఇరవై సంవత్సరాలు బట్టి మిర్చి వేస్తూనే ఉంటున్నాండి. ఇప్పుడు ఈ విత్తనం మాత్రం కాయ నిండా గింజ ఉందండి, మంచిగా దగ్గర కాపు, సైజు సైజు బాగా వచ్చింది, కలర్ ఉంది మంచిగా, దగ్గర కాపు.
సైజు బారు కూడా బాగుంది.
తాలుగా ఇప్పుడు ఒక్క తాలుగాయ కూడా లేదండి. నల్లి నల్లిని కూడా తట్టుకుంది. ఇప్పుడు ఈ పొజిషన్ బట్టి చూస్తే ఎకరం ముప్పై ఐదు క్వింటాల వరకు అయితే వచ్చిద్దండి.
ముప్పై ఐదు ప్రజెంట్గా ఇప్పుడు మీకు ఎంత పడింది ఉంటుంది? ముప్పై పడిందా?
ఇప్పటికి ఇప్పుడు ఆ ముప్పై క్వింటాలు పడి ఉంటుంది. ఇంకా మళ్ళీ మనం ఎట్నే మందులు మంచిగా కొట్టుకొని చేస్తే మళ్ళీ ఇంకా పెరిగే అవకాశం ఉంటుందండి.
ఇంకో పది క్వింటాలు.
ముప్పై ముప్పై ఐదు ఇప్పుడు ఎకరానికి ముప్పై పడి ఉంటుంది. ఇంక మనం చేసేదాన్ని బట్టి ఇంకా మంచిగా ఇంకొక ఫిబ్రవరి దాకా మందులు స్ప్రే చేసుకుంటే మంచిగా ఉంటే
ఈ స్టెప్ మూడో స్టెప్ వచ్చింది, పైన స్టెప్ ఇది.
పైన పైన కూడా చిక్కగా ఉందండి కాపు,
అంటే ఒకప్పుడు ఇది నాలుగు అడుగుల పైన పెరిగింది.
పెరిగింది. ఇప్పుడు ఏమైందంటే అంతకుముందు మనకి ఇక్కడ దాకా వచ్చిందండి, మన ఎదురు రొమ్ముల దాకా వచ్చిన తోటల్లో ఈ కాయగాసే లోపల ఇప్పుడు ఎట్లా ఎక్కడికి వచ్చింది.
ఎక్కడ దాకా? ఇది మూడో స్టెప్ అండి, పైకి వచ్చింది గొడుగు.
పైన కూడా చిక్కగా ఉందండి కాపు
మండ దాపినంత కాయ
మొత్తం.
విత్తనం పెట్టుకోదగ్గ విత్తనం అండి.
యా ఇది రైతు అన్నోళ్ళు వేసుకోవచ్చండి విత్తనాన్ని. ఇది వచ్చి దాదాపు ఐదు అడుగులు ఐదు అడుగులు ఫీడ్ దాకా పెరిగింది. నల్లి నల్లిని కూడా తట్టుకుందండి, నల్లి లేదు. తాలుగాయ అసలు ఇంతవరకు ఇగో చూడండి, ఒక్క తాలుగాయ కూడా లేదు. దాదాపు ఇప్పుడు ముప్పై ఐదు క్వింటాలు దాకా దిగుబడి వచ్చిందండి ఇది. ఇప్పటికే ముప్పై క్వింటాలు పైన పడింది. చాలామంది యూట్యూబ్లో ఎట్లా ఎట్లా కూడా ఉండవు, నేను చూస్తూనే ఉంటున్నాండి. ఏరే యూట్యూబ్ ఛానళ్ళు మన సెల్లో చూస్తే ఎట్లా కూడా లేని చోట్ల ఏం చెప్తారంటే ఎకరం యాభై క్వింటాలు అరవై క్వింటాలు అని కూడా చెప్తారు. నాలుగు ఎకరాలు వేసి నాది రెండు వందల క్వింటాలు అయిద్ది అని చెప్తారు. కానీ ఈ విత్తనం మాత్రం చిక్కటి కాపు మంచిగా ఉందండి.
రియాలిటీగా మీరు
నేను ఇప్పుడు ఇరవై సంవత్సరాలు బట్టి వేస్తానండి మిరప తోట. చిక్కటి కాపు మంచిగా ఉంది, తాలు శాతం తక్కువ, గింజ కూడా కాయ నిండా ఉంది. ఈ సలార్ అనేది ఖమ్మంలో తీసుకొచ్చిన విత్తనం మురళీ గారి దగ్గర. రెండు ఎకరాలు మొత్తం ఇదే విత్తనం, దీంట్లో ఏరే మొక్కలు కూడా లేవు.